Hi friends, welcome back to our channel back to gardening and crafts. ఇవాళ వీడియోలో నేను మీకు చాలా ఈజీగా ఆస్పరాగస్ ఫర్న్ని ఎలా గ్రో చేసుకోవాలో చెప్పబోతున్నాను. దీన్ని మనం వెడ్డింగ్స్లో ఫ్లవర్ డెకరేషన్లో చూస్తూ ఉంటాం కదండి, గ్రీన్ కలర్ లీవ్స్. సో అదే ఈ ప్లాంట్ అన్నమాట. దీన్ని మనం ఇంట్లో ఎలా గ్రో చేసుకోవాలో అంత డీప్గా కాకపోయినా మెయిన్ టిప్స్ని షేర్ చేస్తాను. ఫస్ట్, ఈ ప్లాంట్ అనేది లిల్లీ ప్లాంట్ జాతికి చెందిన మొక్క అండి. ఇందులోనే చాలా చాలా వెరైటీస్ ఉంటాయన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్న దాంట్లోనే ముళ్ళున్నది ఉంటుంది, లేకుండా ఉంటుంది. అండ్ ఇందులోనే చైనీస్ ఫర్న్ అని, ఫాక్స్ టైల్ ఫర్న్ అని చాలా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. సో ఏది తెచ్చుకున్నా సేమ్ కేరే ఉంటుంది. నెక్స్ట్ సాయిల్. సాయిల్ విషయానికి వస్తే అన్ని ప్లాంట్స్కి కలుపుకున్న విధంగానే one is to one is to one రేషియోలో సాయిల్ కలుపుకుని, సాయిల్ అనేది వెల్ డ్రైన్గా ఉండడానికి ఇసుకని కొంచెం కలుపుకుంటే వాటర్ అనేది స్టాగ్నెంట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. Next fertilisers. ఈ మొక్కకి పెద్దగా ఫర్టిలైజర్స్ అవసరం లేదండి. సో టూ మంత్స్కి ఒకసారి మెన్యూర్ ఇచ్చినా సరిపోతుంది. లేకపోతే మనం అన్ని ప్లాంట్స్కి ఇస్తూ ఉంటాం కదా, ఎప్సమ్ సాల్ట్ కానీ సీవీడ్ లిక్విడ్ కానీ ఇలా ఇస్తూ ఉంటే చాలా బాగా పెరుగుతుంది. మెయిన్గా మనం లీవ్స్ కోసం పెంచుకుంటాం కాబట్టి ఎక్కువగా నైట్రోజన్ రిచ్ ఫెర్టిలైజర్స్ ఇవ్వడానికి ట్రై చేయండి. సో లీవ్స్ అనేవి గ్రీన్గా లష్గా బాగా పెరుగుతాయి అన్నమాట. నెక్స్ట్ మెయిన్ స్టెప్ వచ్చి ప్రూనింగ్ అండి. ఎంత ప్రూన్ చేస్తూ ఉంటే అంత బాగా ప్లాంట్ అనేది గ్రో అవుతూ ఉంటుంది. సో అలా కట్ చేసిన ప్లాంట్స్తో మీరు ఫ్లవర్ బొకేస్ కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నెక్స్ట్ పెస్ట్ అటాక్స్ అంటే నేను పెంచిన వరకండి ఇప్పటి వరకు పెస్ట్ అటాక్ ఏమీ చూడలేదు. దీనికి ఎక్కువ పెస్ట్ అటాక్లు కూడా ఉండవు అన్నమాట. సో నార్మల్గా అప్పుడప్పుడు నీమ్ ఆయిల్ స్ప్రే చేసినా అస్సలు రావు. ఇంకొకటి ప్రాపగేషన్ అండి. మనకి ఈ స్టెమ్స్ అనేవి ముదిరినప్పుడు ఆ స్టెమ్స్కి చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయండి. ఆ ఫ్లవర్స్ ఒక ఫ్యూ డేస్ తర్వాత సీడ్స్గా డెవలప్ అవుతాయి అన్నమాట. ఆ సీడ్స్ని వేసుకున్న ప్లాంట్ డెవలప్ అవుతుంది. లేదు అని అంటే ఒక ముదురు స్టెమ్ని నాటుకున్న ప్లాంట్ ఈజీగా డెవలప్ అయిపోతుంది. సో ఇలా టూ టైప్స్ ఆఫ్ ప్రాపగేషన్స్ ఉంటాయండి ఈ ప్లాంట్కి. నెక్స్ట్ మనకి ఈ ప్లాంట్ అనేది ఎప్పుడు బాగా పెరుగుతుంది? సో మార్చ్ టు ఆగస్ట్ అనేది ఈ ప్లాంట్కి బెస్ట్ గ్రోయింగ్ పీరియడ్ అండి. ఈ లోపల ఎప్పుడైనా మీరు ఒక ప్లాంట్ తెచ్చి నాటుకుంటే చాలా బాగా పెరిగిపోతుంది అనమాట. దీనికి రెస్టింగ్ పీరియడ్ వచ్చి వింటర్ అండి. సో చాలా స్లోగా పెరుగుతుంది అనమాట ఆ టైంలో. ఇది మనం హ్యాంగింగ్ ప్లాంట్గా కూడా యూస్ చేసుకోవచ్చు. చాలా బుషీగా పెరుగుతుంది అండ్ లష్గా కనపడుతుంది ఆ ప్లాంట్లో. ఇంకొకటి దీని ప్రైస్ కూడా ఎక్కువేమి ఉండదండి, థర్టీ టు ఫిఫ్టీ అనమాట. సో ప్రతి నర్సరీలో అవైలబుల్గా ఉండకపోవచ్చు. సో కొన్ని కొన్ని నర్సరీస్లో దొరుకుతుంది అండ్ మన క్లైమేట్కి కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. మెయిన్గా సన్లైట్ విషయానికి వస్తే అండి, మనం నర్సరీలో తెచ్చుకునేటప్పుడు షేడెడ్ ఏరియాలో పెట్టాలి అంటారు. బట్ ఈ ప్లాంట్ అనేది ఫోర్ టు ఫైవ్ అవర్స్ సన్లైట్లో ఉండాలండి.
మీరు షేడీ ఏరియాలో పెట్టేస్తే ఈ ప్లాంట్ అనేది అస్సలు గ్రో అవ్వదన్నమాట. సో బాల్కనీ లైట్కి కానీ లేకపోతే four to five hours of sunlight తగలాలి దీనికి. సో అలాంటి ప్లేస్లో దీన్ని పెట్టుకోవడం మంచిది. సో ఇదండి asparagus fern ఎలా పెంచుకోవాలని కేర్. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching. Have a great day.